అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశివారు August ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో పొందబోయే ముఖ్యమైన ఫలితాలు గురించి తెలుసుకుందాం. మన రాశి ఫలాలు మీ జీవితానికి దారిదీపంగా మారతాయి. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు తప్పక చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మరియు గాడెస్ లక్ష్మి అని కామెంట్లో రాయండి. అప్పుడు మీ జీవితంలో ఐశ్వర్యం మరియు శ్రేయస్సు కలుగుతుంది. సహనం మరియు కష్టాలు. మిథున రాశి వారికి గత కొంతకాలంగా జీవితం ఒక రోలర్ కోస్టర్లా అనిపించింది. ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, ఎంత శ్రమ చేసినా ఇతరుల చేత నిర్లక్ష్యం ఎదురవ్వడం, ఎంత ప్రయత్నించినా అడ్డంకులు తొలగకపోవడం వల్ల సహనం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి ఆర్థిక ఒత్తిడి, ఇంకొందరికి కుటుంబ సమస్యలు, ఇలా విభిన్న రకాల కష్టాలు కనిపించాయి. కానీ August ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఈ సహనం ఒక కొత్త రూపాన్ని సంతరించుకుంటుంది. మీరు గతంలో అనుభవించిన కష్టాలు ఇప్పుడు ఒక బలమైన పాఠంగా మారతాయి. ఎవరు మీపై తప్పుడు ఆరోపణలు చేశారో, ఎవరు మీ శ్రమను తగ్గించి చూపారో, ఎవరు మీకు ఆటుపోట్లు కలిగించారో వారందరూ నెమ్మదిగా పక్కకు తప్పుకుంటారు. ఈ సమయంలో మీరు అర్థం చేసుకోవలసిన ప్రధానమైన విషయం ఏమిటంటే, సహనం అనేది బలహీనత కాదు, అది ఒక మహాశక్తి. మీరు మౌనంగా భరించిన కష్టాలు, మీరు నిశ్శబ్దంగా ఎదుర్కొన్న అవమానాలు, మీరు ఆగిపోకుండా ముందుకు నడిచిన ప్రతి అడుగు, ఇవన్నీ కలిసి మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకువస్తాయి. ఎంతటి తుఫాను వచ్చినా చెట్టువేర్లు బలంగా ఉంటే అది కూలదు. అలాగే మిథునరాశివారు గతకాలంలో పొందిన అనుభవాలు ఇప్పుడు మీలో ఒక బలమైన అంతరంగ శక్తిని పెంచాయి. మీరు తీసుకునే నిర్ణయాలు పకడ్బందీగా ఉంటాయి. మీరు చేసే పనులు స్థిరంగా ఉంటాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు గ్రహించేది ఏమిటంటే, కష్టాలు శాశ్వతం కావు, అవి మీకు ఒక కొత్త మార్గాన్ని చూపించడానికి వచ్చినవే. ఈ కాలంలో మీరు ఎంత సహనంతో ఉంటే భవిష్యత్తులో అంతటి విజయాన్ని పొందుతారు. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు, అవమానాలు. మిథున రాశివారు ఈ కాలంలో చిన్న చిన్న అవమానాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు చెప్పిన మాటలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు చేసిన పనిని ఇతరులు సరిగా గుర్తించకపోవచ్చు. కొందరికి ఉద్యోగంలో పై అధికారుల నుంచి అనవసరమైన ఒత్తిడి రావచ్చు. వ్యాపారం చేసేవారికి కస్టమర్లు అనవసరమైన డిమాండ్లు పెట్టవచ్చు.
కుటుంబంలో కూడా మీ మాటలు సరైన భావంతో స్వీకరించబడకపోవచ్చు. స్నేహితుల వర్గంలో కూడా కొందరు మీ వెనుక మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ తరహా సంఘటనలు మీ మనసును బాధపెడతాయి. కానీ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ అవమానాలు తాత్కాలికం మాత్రమే. ప్రతి అవమానం ఒక పాఠం నేర్పుతుంది. ప్రతి ఆటుపోటు ఒక కొత్త శక్తిని పెంచుతుంది. ఒక విత్తనం నేలలో పూడిపోవడం అది చావడం కాదు, అది మొలకెత్తడానికి మొదటి దశ. అలాగే మీ జీవితంలో వచ్చిన ఈ చిన్న ఆటుపోట్లు భవిష్యత్తులో మీ విజయానికి విత్తనాలు మాత్రమే. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే సహనం, మీరు చూపే స్థిరత్వం, మీరు ప్రదర్శించే నిశ్శబ్దం, ఇవన్నీ మీ వ్యక్తిత్వాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ఈ కాలం తర్వాత మీరు పొందబోయే గౌరవం, మీరు పొందబోయే గుర్తింపు, మీరు పొందబోయే విజయాలు, ఇవన్నీ ఇప్పుడు ఎదుర్కొనే అవమానాల వల్లే వస్తాయి. మరి ఒక ముఖ్యమైన విషయం, అవమానాన్ని ఎదుర్కోవడమంటే ఓటమి కాదు, దానిని భరించడమంటే మీ అంతరంగ శక్తిని నిరూపించడం. మీరు ఒకసారి వెనక్కి తగ్గినా భవిష్యత్తులో ముందుకు వెళ్లడానికి దానికి మీరు కారణమవుతారు. కాబట్టి ఈ ఆటుపోట్లను భయపడకుండా స్వీకరించండి. ఇవి మీ భవిష్యత్తుకు బలమైన మెట్లు. కుటుంబం మరియు సమాజంలో వచ్చే విభేదాలు. మిథున రాశివారికి ఈ కాలంలో కుటుంబం మరియు సమాజంలో కొన్ని విభేదాలు రావచ్చు. అత్తింటి సంబంధాలు, అన్నాచెల్లెళ్ళు, అక్కాచెల్లెళ్ళు లేదా సమాజంలో మీ స్థానాన్ని కించపరిచే సంఘటనలు చోటు చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు అందరికీ నచ్చకపోవచ్చు. మీరు నిర్ణయించే నిర్ణయాలను కొందరు వ్యతిరేకించవచ్చు. కుటుంబంలో ముఖ్యంగా అత్తమామల మధ్య లేదా అక్కా చెల్లెళ్ల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఆస్తి, డబ్బు, గౌరవం, అభిప్రాయ భేదాలు ఇవన్నీ ఈ కాలంలో కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏమిటంటే, కోపం లేదా హఠం సమస్యను పరిష్కరించదు. మీరు శాంతితో స్పందిస్తే సమస్యలు త్వరగా సర్దుకుంటాయి. మీరు ఒక అడుగు వెనక్కి వేస్తే మీరు తక్కువవారిగా మారిపోరు, అది మీ జ్ఞానాన్ని చూపుతుంది. సమాజంలో కూడా కొందరు మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చేసే నిజాయితీ పనులు, మీరు చూపే కృషి చివరికి అందరినీ మౌనంగా చేస్తాయి. మీ గురించి తప్పుగా మాట్లాడిన వారు తరువాత మీ గుణగణాలను అంగీకరించక తప్పదు. ఇది ఒక పరీక్షల కాలం. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ విభేదాలు, సమాజపు విమర్శలు, వ్యక్తిగత సంబంధాల్లో వచ్చే సమస్యలు ఇవన్నీ మీ సహనాన్ని పరీక్షిస్తాయి. మీరు శాంతి, ప్రేమ, క్షమాభావం చూపిస్తే ఈ సమస్యలన్నీ కరిగిపోతాయి. భవిష్యత్తులో కుటుంబంలో సమతుల్యం వస్తుంది. విభేదాలు సర్దుకుంటాయి. మిమ్మల్ని అర్థం చేసుకునేవారు పెరుగుతారు. సమాజంలో మీ ప్రతిష్ట మరింత పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. మిథున రాశివారికి ఆర్థిక పరిస్థితి ఈ నాలుగు రోజుల్లో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు అప్పులు, బాకీలు, రుణాలు వంటి ఒత్తిడులు మనసును బాధిస్తాయి. అవసరాల కోసం తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి ఒత్తిడిని పెంచుతుంది.
మరికొందరికి గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు తప్పుగా అనిపించవచ్చు. కొంతమందికి ఇంటి ఖర్చులు, పిల్లల విద్య ఖర్చులు, ఆరోగ్య ఖర్చులు ఇవన్నీ కలిసి ఒకేసారి రావటంతో ఆందోళన పెరుగుతుంది. వృత్తి జీవితంలో పనిచేస్తున్న వారికి వేతనం ఆలస్యమవ్వడం లేదా అనుకున్నంతగా లాభం రాకపోవడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. అయితే ఈ కాలంలో మీరు గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, డబ్బు కష్టాలు శాశ్వతం కావు. ఇవి ఒక పరీక్ష మాత్రమే. మీరు అనుకున్న మార్గం కాకుండా కొత్త అవకాశాలు వస్తాయి. ఒక కొత్త ఆదాయ మార్గం కనబడుతుంది. ఒక స్నేహితుడు, బంధువు లేదా పరిచయం ద్వారా అనుకోని ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారు ఈ నాలుగు రోజుల్లో కొన్ని చిన్న చిన్న లాభాలను పొందుతారు. పెద్ద లాభాలు కాకపోయినా ఆ లాభాలు కొంత ఉపశమనం ఇస్తాయి. ఉద్యోగస్తులకు కూడా అదనపు పనుల ద్వారా చిన్న చిన్న ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. ఇకపోతే ఈ కాలంలో మీరు ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోవాలి. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. వ్యయాన్ని నియంత్రించడం ద్వారా మీరు వచ్చే నెలల్లో మంచి స్థిరత్వం పొందుతారు. ఈ నాలుగు రోజులు మీకు ఒక పాఠం నేర్పుతాయి. డబ్బు తాత్కాలికమని, కాని సహనం, క్రమశిక్షణ, కృషి శాశ్వతమని మీరు ఆ పాఠాన్ని అర్థం చేసుకుంటే రాబోయే రోజులు బంగారు కాలంలా మారతాయి. దైవం పంపించే ఐదు సంకేతాల ఆరంభం. మిథున రాశి వారికి ఆగస్టు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఐదు ప్రత్యేకమైన సంకేతాలు కనబడతాయి. ఇవి దేవుడు మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి ఇచ్చే సంకేతాలు. మొదటి సంకేతం అంతరంగ శాంతి, భక్తి పెరగడం. గత కాలంలో ఎంత కష్టాలు వచ్చినా మీలో ఒక ప్రశాంతత కలుగుతుంది. మీరు దేవుడు దగ్గరకు మరింతగా ఆకర్షితులవుతారు. భక్తి పెరుగుతుంది. ఆలయ దర్శనం, ప్రార్థనలు, మంత్రజపం ఇవన్నీ మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని తెస్తాయి. రెండవ సంకేతం చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. ఇంట్లో చిన్న చిన్న సంతోషాలు జరుగుతాయి. ఒక చిన్న కోరిక నెరవేరవచ్చు, పాత స్నేహితుడు లేదా బంధువు కలవవచ్చు, చిన్న బహుమతి రావచ్చు. ఇవి చిన్నవిగా కనిపించినా మీ మనసులో ఒక పెద్ద ఆనందాన్ని కలిగిస్తాయి. మూడవ సంకేతం అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. మీరు కష్ట సమయంలో ఉంటే ఎవరైనా ఒకరు మీకు సహాయం చేస్తారు. అది డబ్బు రూపంలో కావచ్చు, సలహా రూపంలో కావచ్చు, ఆశ్రయం రూపంలో కావచ్చు.
ఆ వ్యక్తి నిజానికి దేవుడు పంపిన దూతలా ఉంటారు. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. గతంలో మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు నెమ్మదిగా మౌనంగా మారతారు. మీకు అడ్డంకులు కలిగించిన వారు వెనక్కి తగ్గుతారు. ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక కొత్త దశకు నాంది పలుకుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ జీవితంలో ఒక కొత్త బంగారు కాలం ప్రారంభమవుతుంది అని ఈ సంకేతాలు స్పష్టంగా చూపిస్తాయి. దైవ సంకేతాలను గమనించడం, వాటిని నమ్మడం, వాటిని స్వీకరించడం ద్వారా మీరు భవిష్యత్తులో పెద్ద విజయాలను సాధించగలరు. క్యారెక్టర్, మంచి చెడు లక్షణాలు. మిథున రాశివారు సహజంగా చురుగ్గా ఉంటారు. వారి ఆలోచన శక్తి వేగంగా ఉంటుంది. కొత్త విషయాలను త్వరగా నేర్చుకునే స్వభావం ఉంటుంది. తెలివిగా వ్యవహరించడం వీరి ప్రత్యేకత. మాటలతో ఇతరులను ఆకర్షించే గుణం వీరికి సహజసిద్ధం. మంచి లక్షణాల విషయానికి వస్తే వీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వ్యక్తులు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా తక్షణ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో వీరి ఆలోచన శక్తి ఇతరులను ప్రభావితం చేస్తుంది. స్నేహితులతో, బంధువులతో వీరు అనుబంధాలను కాపాడడంలో చాకచక్యంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరి చెడు లక్షణాలు బయటపడతాయి. అతి తొందరగా నిర్ణయాలు తీసుకోవడం, ఓర్పు కోల్పోవడం, ఒక పని పూర్తయ్యే లోపే మరో పని మొదలుపెట్టడం వంటి అలవాట్లు సమస్యలు తెస్తాయి. కొన్ని సందర్భాల్లో వీరి మాటలు ఇతరులకు గాయపరచవచ్చు. అతి ఉత్సాహంతో చేసిన పనులు విఫలమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారంలో వీరు జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏమిటంటే తొందరపాటు నిర్ణయాలను దూరంగా పెట్టాలి. ఎక్కువ ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటే విజయం ఖాయం. ఇతరులపై అనవసరమైన నమ్మకం పెట్టుకోకుండా మీ బుద్ధిని ఉపయోగించి ముందుకు సాగాలి. మిథునరాశి వారి మంచి లక్షణాలు: తెలివితేటలు, చురుకుదనం, స్పష్టమైన ఆలోచన, స్నేహపూర్వకత. చెడు లక్షణాలు: తొందరపాటు, ఓర్పు కోల్పోవడం, అస్థిరత. ఈ రెండు లక్షణాలను సమతుల్యం చేసుకోవడమే ఈ వారంలో మీ విజయానికి కీలకం.
మిథున రాశివారి వ్యక్తిగత జీవితంలో ఈ నాలుగు రోజులు కొంత ఒత్తిడి, కొంత ఆనందం మిళితంగా ఉంటాయి. ఒకవైపు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి, మరొకవైపు మీకు మానసికంగా శాంతి ఇచ్చే సందర్భాలు కూడా వస్తాయి. ఈ కాలంలో కుటుంబంలో పెద్దల సలహాలు మీకు దారిదీపంగా మారతాయి. వారి ఇచ్చే ఆశీర్వాదం మీ మనసుకు ధైర్యం ఇస్తుంది.
చిన్న చిన్న విభేదాలు వచ్చినా మీరు వాటిని సమతుల్యం చేయగల సామర్థ్యం కలిగి ఉంటారు. కుటుంబంలో మీ పాత్ర ఒక కట్టిపడేసే సూత్రంలా ఉంటుంది. మీ కారణంగా సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. మరి ఒక ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ నాలుగు రోజుల్లో మీరు గతంలో చేసిన కొన్ని తప్పులను అర్థం చేసుకుంటారు. వాటి వల్ల కలిగిన పరిణామాలను గమనించి వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో మార్పు కోరుకునే తపన పెరుగుతుంది. కొంతమందికి గతం నుండి మిగిలిపోయిన బాధలు ఇంకా మనసును కలవరపెడుతుంటాయి. కానీ మీరు శాంతి, సహనం ప్రదర్శించడం ద్వారా ఆ బాధలపై గెలుస్తారు. ఈ సమయంలో మీరు తెలుసుకునేది వ్యక్తిగత జీవితం అనేది సుఖం, దుఃఖం రెండిటితో కూడిన సమతుల్యమే అని. స్నేహితులతో సంబంధాలలో కూడా మీరు కొంతమేరకు జాగ్రత్త వహించాలి. ఎవరి మాటలు నేరుగా నమ్మకండి. మీరు మీ అనుభవంతో ముందుకు వెళితే తప్పులు చేయకుండా ఉంటారు. వ్యక్తిగత జీవితంలో మీరు చూపించే ప్రేమ, క్షమాభావం, జాగ్రత్త ఇవే మీ బలమైన ఆయుధాలు. ప్రేమ జీవితంలో మిథున రాశివారు ఈ కాలంలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఎదుర్కొనవలసి ఉంటుంది. మీరు చెప్పిన మాటలు సరిగా అర్థం కాకపోవడం లేదా మీ భాగస్వామి మీపై అనవసరమైన అనుమానాలు పెంచుకోవడం వంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇది మీ మనసుకు భారంగా అనిపించినా సమస్యకు పరిష్కారం మీ చేతిలోనే ఉంటుంది. ప్రేమ అనేది ఒకరికొకరు వినడం, అర్థం చేసుకోవడం, గౌరవించడం. మీరు సహనంతో మాట్లాడితే, కోపం లేకుండా వినిపిస్తే సమస్యలు చిటికెలో సర్దుకుంటాయి. కొన్నిసార్లు నిశ్శబ్దం కూడా ఒక సమాధానం అవుతుంది. మీరు కోపంతో స్పందిస్తే సమస్య మరింత పెరుగుతుంది. మీరు శాంతితో, ప్రేమతో స్పందిస్తే మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో నిజాయితీ చాలా ముఖ్యం. మీరు మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరిస్తే మీ భాగస్వామి మీను అర్థం చేసుకుంటారు. కొంత సమయం కేటాయించి వారితో గడపడం, చిన్న చిన్న సర్ప్రైజులు ఇవ్వడం, మనసులోని భావాలను పంచుకోవడం ఇవన్నీ మిస్అండర్స్టాండింగ్స్ను తొలగిస్తాయి. ఈ నాలుగు రోజులు మీ ప్రేమను పరీక్షిస్తాయి. మీరు సహనం ప్రదర్శిస్తే మీ సంబంధం ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. మీరు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ బంధం భవిష్యత్తులో వివాహబంధంగా మారే సూచనలు కూడా కనబడతాయి. వివాహిత మిథునరాశివారు ఈ కాలంలో కొన్ని చిన్న చిన్న వివాదాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. భార్యాభర్తల మధ్య అర్థం కాని విభేదాలు రావచ్చు.
కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు, బంధువుల జోక్యం ఇవన్నీ వివాహ బంధంలో ఒత్తిడిని కలిగించవచ్చు. కానీ ఇది శాశ్వతం కాదు. మీరు క్షమాభావం ప్రదర్శిస్తే సమస్యలు సులభంగా సర్దుకుంటాయి. భార్యాభర్తల బంధం ఒక సూత్రంలా ఉంటుంది. అది కొన్నిసార్లు వంకరగా అనిపించినా విరగదు. మీరు చూపించే ప్రేమ, జాగ్రత్త, సహనం ఇవన్నీ వివాహ బంధాన్ని కాపాడతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన పాఠం ఏమిటంటే, భార్యాభర్తలు ఒకరికొకరు పోటీగా కాకుండా భాగస్వాముల్లా ఉండాలి. మీరు ఒకరి సమస్యను మరొకరు అర్థం చేసుకుంటే సంబంధం బలపడుతుంది. మీరు ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటే జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా జయించగలరు. ఈ నాలుగు రోజుల్లో మీరు కొన్ని పరిస్థితులను శాంతితో పరిష్కరించాలి. కొన్నిసార్లు ఒక అడుగు వెనక్కి వేయడం, ఒక మాట తక్కువ మాట్లాడడం, ఒక క్షణం ఎక్కువ సహనం చూపించడం ఇవన్నీ వివాహ బంధాన్ని కాపాడతాయి. ఫలితంగా ఈ కాలం తర్వాత మీ బంధం మరింత బలపడుతుంది. మీరిద్దరి మధ్య ఉన్న నమ్మకం పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు పెద్దగా అనిపించినా మీరు ప్రేమతో వాటిని అధిగమించగలరని తెలుసుకుంటారు.
గ్రహఫలాలు. మిథున రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో గ్రహస్థితులు మిశ్రమ ఫలితాలను అందిస్తాయి. బుధుడు మీ రాశి అధిపతి. అది మీకు చురుకుదనం, జ్ఞానం, ఆలోచనలో స్పష్టతను ఇస్తుంది. మీరు ఈ రోజుల్లో చేసే పనుల్లో వేగం ఉంటుంది. మాట్లాడే తీరు, నిర్ణయాలు, వ్యాపార ఆలోచనలు బాగా ఉంటాయి. బుధుడి ప్రభావం వల్ల మీరు ఒకే సమస్యకు ఎన్నో పరిష్కారాలను కనుగొనే శక్తిని పొందుతారు. ఈ సమయంలో మీ మాటల ద్వారా ఇతరులను ఆకట్టుకునే శక్తి పెరుగుతుంది. శుక్రుడు ఈ రోజుల్లో మీ సంబంధాల్లో శాంతిని తీసుకొస్తాడు. కుటుంబంలో, ప్రేమలో, వివాహ బంధంలో వచ్చే సమస్యలను తగ్గించడంలో శుక్రుడి ప్రభావం ఉంటుంది. మీరు కోపంగా ఉన్నా శుక్రుడి కరుణమరడ శాంతి దొరుకుతుంది. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. పాత సంబంధాలు మరింత బలపడతాయి. మీరు చేసే చిన్న చిన్న సంతోషకర కార్యక్రమాలు కుటుంబంలో ఆనందాన్ని తీసుకొస్తాయి. కేతువు మాత్రం మిమ్మల్ని పరీక్షించే స్థితిలో ఉంటాడు. కేతువు ప్రభావం వల్ల కొన్నిసార్లు గందరగోళం, ఆందోళన వస్తాయి. కానీ అదే సమయంలో మీలో ఆధ్యాత్మికత పెరుగుతుంది. మీరు దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో మీరు అనుకోకుండా ఆలయాలకు వెళ్లడం, మంత్రోచ్చారణ చేయడం, ధ్యానంలో మునిగిపోవడం జరుగుతుంది. కేతువు మిమ్మల్ని పరీక్షించినా చివరికి మీ ఆత్మశక్తిని పెంచుతాడు. మొత్తం మీద ఈ గ్రహస్థితులు మిమ్మల్ని ఒక కొత్త దారిలో నడిపిస్తాయి. బుధుడి జ్ఞానం, శుక్రుడి శాంతి, కేతువిచ్చే ఆధ్యాత్మికత ఇవన్నీ మీ జీవితానికి బలం కలిగిస్తాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు కొంత మిశ్రమంగా ఉంటాయి. కాన్సంట్రేషన్ తగ్గిపోవడం వల్ల చదువులో అంతగా దృష్టి పెట్టలేకపోవచ్చు. పుస్తకాలు ముందు పెట్టుకున్నా మనస్సు ఇంకేదో ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. ఇది ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇబ్బంది కలిగించవచ్చు. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు మంత్రోచ్చారణ లేదా ధ్యానం లేదా యోగా చేస్తే కాన్సంట్రేషన్ పెరుగుతుంది.
ప్రతిరోజూ ఉదయం పది నిమిషాల ధ్యానం లేదా శ్లోకాల పఠనం చేస్తే మీ దృష్టి మళ్లీ చదువుపై పడుతుంది. పోటీ పరీక్షలకు ఈ సమయం శుభప్రదం. మొదట్లో కొంత ఆందోళన ఉన్నా ఈ నాలుగు రోజుల్లో కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు చదివిన విషయాలు గుర్తుకు వస్తాయి. చిన్నపాటి ప్రయత్నం కూడా మంచి ఫలితాలిస్తుంది. ప్రత్యేకంగా హయ్యర్ ఎడ్యుకేషన్ లేదా టెక్నికల్ కోర్సులు చదువుతున్న వారికి అనుకూలం. ఉపాధ్యాయుల నుండి సహాయం లభిస్తుంది. ఒక స్నేహితుడు లేదా బంధువు కూడా చదువులో మీకు సహాయం చేస్తారు. అంతేకాదు, ఈ రోజుల్లో మీరు కొత్త నాలెడ్జ్ నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. ఆన్లైన్ కోర్సులు, కొత్త సబ్జెక్ట్, కొత్త స్కిల్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో నేర్చుకున్నవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. డబ్బు విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో మీరు కొంత ఒత్తిడిని అనుభవిస్తారు. అప్పులు, బాకీలు, ఆర్థిక ఇబ్బందులు కొంత ఇబ్బంది పెడతాయి. అయితే ఈ పరిస్థితి ఎక్కువ రోజులు కొనసాగదు. కొత్త అవకాశాలు కనబడతాయి. ఒక చిన్న వ్యాపార ఆలోచన, ఒక స్నేహితుడు ఇచ్చే ఆర్థిక సహాయం లేదా కొత్త పని అవకాశాలు మీకు సాయం చేస్తాయి. చిన్న పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నంత పెద్ద పెట్టుబడి కాకపోయినా చిన్న పెట్టుబడులు భవిష్యత్తులో పెద్ద లాభాలను ఇస్తాయి. ఉదాహరణకు, ఒక చిన్న పని ప్రారంభించడం, ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడానికి ఖర్చు పెట్టడం లేదా ఇంట్లో చిన్న మార్పులు చేయడం వంటి వాటి ద్వారా భవిష్యత్తులో లాభం వస్తుంది. వ్యాపారం చేసేవారికి కొత్త క్లయింట్లు వస్తారు. ఒక పాత క్లయింట్ మళ్లీ మీ వద్దకు రావచ్చు లేదా కొత్త ప్రాజెక్ట్ దొరకవచ్చు. చిన్న చిన్న డీల్స్ కూడా మీకు బలమైన ఇన్కమ్ సోర్స్ అవుతాయి. ఉద్యోగస్తులకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఓవర్ టైం, బోనస్ లేదా కొత్త ప్రాజెక్ట్ ద్వారా అదనపు డబ్బు సంపాదించవచ్చు. ఈ రోజుల్లో మీరు చేసే కష్టం వృధా కాదు. కొంతకాలం తర్వాత మీరు ఆ ఫలితం అనుభవిస్తారు. మొత్తం మీద ఆర్థిక ఒత్తిడి ఉన్నా ఈ రోజుల్లోనే కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీరు సహనంతో తెలివిగా వ్యవహరిస్తే డబ్బు సమస్యలు తగ్గుతాయి మరియు భవిష్యత్తులో బలమైన స్థిరత్వం వస్తుంది.
ఉద్యోగస్తులు సమస్యలు మరియు పరిష్కారాలు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ నాలుగు రోజులు చాలా బిజీగా, కఠినంగా ఉండే అవకాశం ఉంది. మీరు చేసే పనులు చాలా ఎక్కువగా పెరుగుతాయి. ఒకేసారి రెండు మూడు పనులు పూర్తి చేయాలని పై అధికారులు ఒత్తిడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది సహచరులు కూడా మీ మీద పనులు నెట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు కోపపడకుండా సహనంతో పనులు పూర్తి చేయడం ముఖ్యం. ఎందుకంటే మీరు చేసే కష్టాన్ని గమనించేవారు మీ పై అధికారులు. మొదట్లో వారు ఒత్తిడి పెడుతున్నట్లే అనిపించినా మీరు పనిని పూర్తి చేసిన తర్వాత మీ మీద విశ్వాసం పెరుగుతుంది. మీ ప్రతిభను వారు గుర్తించగలరు. ఉద్యోగంలో మీ స్థానాన్ని నిలుపుకోవడానికి మీరు చూపించే క్రమశిక్షణ, సమయపాలన చాలా ముఖ్యం. కొంతమందికి పదోన్నతి లేదా జీతం పెరుగుదల గురించి చర్చలు జరగవచ్చు. మీ కష్టాన్ని బట్టి ఈ అవకాశాలు మీ వైపు మళ్లుతాయి.
కాబట్టి ఈ రోజుల్లో మీరు అలసిపోవద్దు, మానసికంగా దృఢంగా ఉండాలి. కొంతమందికి ప్రాజెక్టులలో కొత్త బాధ్యతలు రావచ్చు. కొత్త బాధ్యతలు మొదట కష్టంగా అనిపించినా అవి మీ కెరియర్లో మలుపు తిప్పేలా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మరో సవాలు సహచరులతో సంబంధాలు. కొంతమంది ఈర్ష్యతో మిమ్మల్ని విమర్శించవచ్చు లేదా మీ పనిని చిన్నచూపు చూడవచ్చు. ఈ సమయంలో మీరు వాదనలకు లోను కాకుండా మీ పనితోనే సమాధానమివ్వాలి. మీ కృషి, మీ నిబద్ధతే మీకు విజయాన్ని ఇస్తుంది. వాదనల్లో గెలిచినా ప్రయోజనం ఉండదు, కానీ పనిలో గెలిస్తే అది మీ భవిష్యత్తుకు బలమవుతుంది. కొంతమంది ఉద్యోగస్తులకు ఈ నాలుగు రోజుల్లో ట్రాన్స్ఫర్ లేదా డిపార్ట్మెంట్ మార్చే సూచనలు ఉండవచ్చు. ఈ మార్పులు మొదట ఇబ్బందిగా అనిపించినా తరువాత మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ మార్పులను సానుకూలంగా స్వీకరిస్తే భవిష్యత్తులో వృద్ధి కనిపిస్తుంది. మొత్తానికి ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉన్నా కష్టపడి పనిచేసేవారికి ఈ రోజులు గుర్తింపు, జీతం పెరుగుదల, పదోన్నతి వంటి అనుకూల ఫలితాలు ఇవ్వగలవు. కాబట్టి మీరు క్రమశిక్షణతో, సహనంతో ముందుకు సాగాలి. పరిహారాలు. జీవితంలో, ఉద్యోగంలో, ఆర్థిక విషయాలలో ఎదురయ్యే కష్టాలను తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన కానీ శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఇవి మీకు మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం, అదృష్టం కూడా కలిగిస్తాయి. ప్రతిరోజు ఉదయం లేవగానే స్నానం చేసి శుద్ధిగా కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి. ఈ జపం మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, దైవానుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. ముఖ్యంగా బుధుడు, గురువు గ్రహాల అనుకూలతను పొందటానికి ఈ మంత్రం శక్తివంతమైనది. శుక్రవారం రోజున గోమాతకు ఆహారం పెట్టండి. గోవుకు ఆహారం పెట్టడం ద్వారా శుక్రగ్రహం అనుకూలంగా మారుతుంది. ఇది మీ జీవితంలో శాంతి, సంపద, సౌభాగ్యం తెస్తుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. ఆదివారం రోజున సమీపంలోని హనుమాన్ దేవాలయానికి వెళ్ళి బెల్లం, వడలు సమర్పించండి. హనుమాన్ స్వామి అనుగ్రహం లభిస్తే శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్లు తగ్గిపోతాయి. ధైర్యం, శక్తి పెరుగుతుంది. వీలైతే చిన్నపిల్లలకు లేదా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు ఉపయోగపడే వస్తువులు దానం చేయండి. ఇది మీకు పుణ్యం కలిగిస్తుంది. గురుగ్రహం అనుకూలంగా మారుతుంది. విద్య, జ్ఞానం, అదృష్టం పెరుగుతాయి. ఈ పరిహారాలను మీరు విశ్వాసంతో చేస్తే కష్టకాలం తగ్గిపోతుంది. జీవితంలో కొత్త శాంతి, కొత్త వెలుగు కనిపిస్తుంది.
చివరిగా నా ప్రేమగల ప్రేక్షకులారా, నేను మీ జ్యోతిష్యుడు బాలాజీ మాట్లాడుతున్నాను. ఈరోజు మిథున రాశి వారికి August ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు రోజుల ప్రత్యేక ఫలితాలను మీకు వివరించాను. ఈ సమాచారం మీకు ఉపయుక్తమవుతుందని, మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకువస్తుందని నమ్ముతున్నాను.
ఈ వీడియో నచ్చితే తప్పక మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోండి. మీ ప్రోత్సాహం నాకు మరిన్ని మంచి విషయాలు మీకు అందించడానికి ప్రేరణగా ఉంటుంది. ధన్యవాదాలు. మీ జ్యోతిష్యుడు బాలాజీ.